Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామనవమి పర్వదినం రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం సమస్త శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీరామనవమి పర్వదినం రోజు సీతారాముల సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే రామ పట్టాభిషేకం ఉన్నటువంటి చిత్రపటాన్ని మీ పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోండి. ఆ చిత్రపటాన్ని గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి ఆ చిత్రపటం దగ్గర దీపాన్ని వెలిగించండి. లేదా సీతారాములు ఉన్నటువంటి చిత్రపటాన్నైనా పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోవాలి. అలాగే శ్రీరామనవమి రోజు రాముల వారి విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేస్తూ వేదంలో పురుష సూక్తం అని చెప్పారు. ఆ పురుష సూక్తం చాంటింగ్ సెల్లో పెట్టుకోండి. పురుష సూక్తం చాంటింగ్ సెల్లో పెట్టుకొని పంచామృతాలతో శ్రీరామచంద్రమూర్తి విగ్రహానికి అభిషేకం చేసుకోండి. విగ్రహం లేని వాళ్ళు ఏం చేయాలి? దానికి కూడా శాస్త్రంలో ఒక విషయం చెప్పారు. శ్రీరాముడి విగ్రహం లేని వాళ్ళు శ్రీరామనవమి రోజు ఒక వెండి నాణెం కానీ ఒక రాగి నాణెం కానీ తీసుకొని దానికి ఆవు పాలతో అభిషేకం చేసుకోవచ్చు. అలా చేసుకున్న విగ్రహానికి అభిషేకం చేసిన ఫలితం కలుగుతుంది. అభిషేకం చేసేటప్పుడు మాత్రం పురుష సూక్తం చాంటింగ్ పెట్టుకోండి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే శ్రీరామనవమి రోజు దగ్గరలో ఉన్నటువంటి సీతారాముల ఆలయానికి వెళ్ళి కళ్యాణాన్ని చూడటం, కళ్యాణం అక్షింతలు తెచ్చుకోవటం, ఆ కళ్యాణం అక్షింతలు శిరస్సును ధరించడం ద్వారా వివాహ దాంపత్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే శ్రీరామనవమి రోజు తప్పకుండా చదవాల్సినటువంటి ఒక మంత్రం ఉంది. దాన్ని గారుడి పరావిద్య మంత్రం అనే పేరుతో పిలుస్తారు. ఈ మంత్రాన్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి చెప్పాడని గరుడ పురాణంలో ఉంది. ఈ మంత్రానికి ఉన్న గొప్పతనం ఏంటి? ఆ రోజు ఎందుకు ఈ మంత్రం చదవాలంటే, ఈ మంత్రానికి ఉన్న గొప్పతనం ఏంటంటే చనిపోయే స్థితిలో ఉన్న వాళ్ళని కూడా తిరిగి బతికించేటటువంటి శక్తి ఈ మంత్రానికి ఉంటుంది. అది ఈ మంత్రానికి ఉన్న గొప్పతనం. ఎవరైనా మీ ఇంట్లో మంచం మీద ఉన్నవాళ్ళు, చనిపోయే స్థితిలో ఉన్నవాళ్ళు తీవ్రమైన అనారోగ్యాలతో ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే ఆ అనారోగ్యాల నుంచి బయటికి రావటానికి ఇంటి యజమాని ఈ మంత్రం శ్రీరామనవమి రోజు ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్య ప్రాంతంలో వీలైనన్ని సార్లు చదవాలి. అలా చదివితే ఇంట్లో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే, తీవ్రమైన అనారోగ్యాలు ఉన్నవాళ్ళు, దీర్ఘకాల అనారోగ్యాలు ఉన్నవాళ్ళు, కారణం తెలియని అనారోగ్యాలు ఉన్నవాళ్ళు, అపమృత్యు దోషాల వల్ల ఎప్పుడు దెబ్బలు తగులుతున్న వాళ్ళు, వాటన్నిటి నుంచి బయటపడతారు. బ్రహ్మాండమైన ఆరోగ్యము, బ్రహ్మాండమైన ఆయుష్ వస్తుంది. ఆ మంత్రం ఏంటంటే యక్షి ఓం ఉం స్వాహ. ఇది మంత్రం. యక్షి ఓం ఉం స్వాహ. దీన్ని గారుడై పరావిద్య మంత్రం అంటారు. శ్రీరామనవమి ఉదయం పది నుంచి పన్నెండు మధ్యలో ఈ మంత్రం చదువుకోవటం ద్వారా అద్భుత ఫలితాలు కలుగుతాయి.
అలాగే మరి సంవత్సరం మొత్తం కూడా కష్టాలు లేకుండా ఉండాలంటే ఏం చేయాలి? అసలు ఏ కష్టము రాకూడదు. సంవత్సరం మొత్తం ఆర్థిక కష్టాలు ఉండకూడదు, ఆరోగ్య సమస్యలు ఉండకూడదు, కుటుంబ సమస్యలు ఉండకూడదు. సంవత్సరం మొత్తం ఏ కష్టము లేకుండా ఉండాలంటే ఏం చేయాలంటే శ్రీరామనవమి రోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం రామ్ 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 మమ విపదం నాశయ స్వాహ. ఇది మంత్రం. ఓం రామ్ అని ఎనిమిది సార్లు చెప్పండి. రామ్ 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 అని ఎనిమిది సార్లు చెప్పి మమ విపదం నాశయ స్వాహ అనండి. విపదం అంటే కష్టం, మమ విపదం అంటే నా కష్టాలు, నాశయ స్వాహ నశించిపోవాలని అర్థం. శ్రీరామనవమి రోజు రావి చెట్టు కింద కూర్చొని ఈ మంత్రం వీలైనన్ని సార్లు చదవండి. అసలు ఎవరైనా నూట ఎనిమిది సార్లు శ్రీరామనవమి రోజు రావి చెట్టు కింద కూర్చొని ఈ మంత్రం చదివితే వాళ్ళకి సంవత్సరం మొత్తం ఏ కష్టాలు ఉండవు. ఒకవేళ కష్టాలు వచ్చినా వెంటనే ఆ కష్టాలకు పరిష్కార మార్గం తెలిసిపోతుందని మంత్రశాస్త్రంలో చెప్పారు. కాబట్టి శ్రీరామనవమి రోజు ఈ విధి విధానాలు పాటించండి. సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామనవమి రోజు శ్రీరామచంద్రమూర్తిని ఏ పుష్పాలతో పూజిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఏ నైవేద్యాలు శ్రీరామచంద్రమూర్తికి నివేదిస్తే ఎలాంటి సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు, ఈ విషయాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీరామనవమి రోజు శ్రీరామచంద్రమూర్తి చిత్రపటానికి కానీ లేదా విగ్రహానికి కానీ లేదా సీతారాముల చిత్రపటానికి కానీ కొన్ని ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ప్రత్యేకమైన ప్రయోజనాలు కలుగుతాయి. శ్రీరామనవమి రోజు రాముణ్ణి జాజిపూలతో పూజించినట్లయితే మనలో ఉన్న దుష్టగుణాలు తొలగిపోతాయి, చెడు గుణాలన్నీ తొలగిపోతాయి, ఉద్యోగం తొందరగా వస్తుంది. ఎవరికైనా తొందరగా ఉద్యోగం రావాలంటే రాముణ్ణి జాజిపూలతో పూజించాలి. శత్రువులు ఎక్కువగా ఉన్నవాళ్ళు శత్రుబాధల నుంచి బయటపడాలంటే సంపంగి పూలతో శ్రీరామనవమి రోజు శ్రీరాముణ్ణి పూజించాలి. జాతకంలో పన్నెండు రకాలైన కాలసర్పదోషాల్లో ఏదో ఒక కాలసర్పదోషం ఉండటం వల్ల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే కాలసర్పదోషాలన్నీ పోవటానికి పారిజాత పుష్పం ఒక్కటైనా శ్రీరామనవమి రోజు శ్రీరామచంద్రుడి దగ్గర నుంచి నమస్కారం చేసుకోండి. శ్రీమంతులు అవ్వాలంటే, ఐశ్వర్యం రావాలంటే పద్మపుష్పం శ్రీరామచంద్రుడి దగ్గర నుంచి నమస్కారం చేసుకోండి. అలాగే విద్యార్థులకు ప్రజ్ఞా పాటవాలు, మేధాశక్తి పెరగాలంటే, కవులైతే కల్పనాశక్తి పెరగాలంటే, సాహిత్య రంగంలో రాణించాలంటే, తెలివితేటలు పెరగాలంటే మాత్రం గన్నేరు పూలతో శ్రీరాముణ్ణి పూజించండి. అలాగే అనారోగ్య సమస్యలు ఉంటే అవన్నీ తొలగిపోవాలంటే మల్లెపూలతో పూజించండి. శారీరక అనారోగ్యం, మానసిక అనారోగ్యం ఏది పోవాలన్నా మల్లెపూలతో పూజించాలి. సుఖము, శాంతి, ప్రశాంతత రావాలంటే నందివర్ధనం పూలతో పూజించాలి. ఒక్కొక్క పువ్వుతో రాముణ్ణి పూజిస్తే శ్రీరామనవమి రోజు ఒక్కొక్క ప్రయోజనం కలుగుతుంది.
అలాగే నైవేద్యాలలో కొబ్బరికాయ ముక్కలు శ్రీరాముడికి నైవేద్యంగా పెట్టి అందరికీ పంచిపెడితే మీరు పనిచేసే చోట అధికారులు మీకు అనుకూలంగా ప్రవర్తిస్తారు, అధికారులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు. అలాగే ఎవరైనా వచ్చి అమ్మాయిని పెళ్లి చూపులు చూసి తిరిగి వెళ్ళి ఏ విషయం చెప్పకుండా ఆలస్యం చేస్తూ ఉంటే పెళ్లి చూపులు చూసి వెళ్ళిన వాళ్ళు వెంటనే పెళ్లి నిశ్చయం చేసుకోవటానికి శ్రీరామనవమి రోజు సపోటా పండు ముక్కలు శ్రీరాముడికి నైవేద్యంగా సమర్పించి అందరికీ పంచిపెట్టాలి. వెంటనే పెళ్లి నిశ్చయం అవుతుంది. అలాగే మనం అనుకున్న పనులు తొందరగా నమ్మకమైన వ్యక్తుల ద్వారా జరగాలంటే కమలా పండు ముక్కలు శ్రీరామచంద్రమూర్తికి నైవేద్యంగా పెట్టాలి. భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా ఉంటే జామ పండు ముక్కలు నైవేద్యం పెట్టాలి. పెద్ద పెద్ద కష్టాలు అనారోగ్య సమస్యలు ఉంటే పనసపండు ముక్కలు నైవేద్యం పెట్టాలి. ఒక్కొక్క నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెడితే ఒక్కొక్క ప్రయోజనం కలుగుతుంది. అలాగే శ్రీరాముడికి కొన్ని అన్నప్రసాదాలు సమర్పిస్తే కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఒక్కొక్క అన్నప్రసాదం సమర్పిస్తే ఒక్కొక్క ప్రయోజనం ఉంటుంది. శ్రీరామనవమి రోజు ఎవరైనా సరే బెల్లం కలిపిన అన్నాన్ని శ్రీరాముడికి లేదా సీతారాములకు నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెడితే దాంపత్యంలో గొడవలు తొలగిపోతాయి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే చాలామంది కుటుంబ కలహాలు ఉంటాయి. ఒక ఫ్యామిలీలో ఒకళ్ళంటే ఒకళ్ళకి పడకపోవటం, ఎప్పుడు ఇంటర్నల్గా పాలిటిక్స్ ఉండటం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. ఆ కుటుంబ కలహాలు పోవాలంటే శ్రీరామనవమి రోజు శ్రీరాముడికి చిత్రాన్న నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత ఎవరైనా దంపతులకి ఆ చిత్రాన్నం ఇచ్చి వాళ్ళకి భోజనం పెట్టాలి. అప్పుడు కుటుంబ కలహాలు తొలగిపోతాయి. ఫ్యామిలీలో ఉన్న ఇంటర్నల్ పాలిటిక్స్ నుంచి బయటకు వచ్చి అందరూ ప్రేమపూర్వకంగా ఉంటారు. అలాగే అనారోగ్య సమస్యలు దీర్ఘకాలంగా ఉన్నవి పోవాలంటే పెరుగన్నంలో కొద్దిగా తేనె కలిపి శ్రీరామచంద్రమూర్తికి నైవేద్యం పెట్టి దాన్ని స్వీకరించి అందరికీ పంచిపెట్టాలి. అనారోగ్యాలు తొలగిపోతాయి. అలాగే పాలల్లో అటుకులు తేనె కలిపి శ్రీరాముడికి నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే ఐశ్వర్యవంతులవుతారు. రావాల్సిన ధనం తొందరగా వస్తుంది. అప్పుల సమస్యల నుంచి బయటపడతారు. ధనపరంగా బాగా కలిసి రావాలంటే మాత్రం శ్రీరామనవమి రోజు పాలల్లో అటుకులు తేనె కలిపి శ్రీరాముడికి లేదా సీతారాములకు నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరించండి. అలాగే అటుకుల అన్నం అని ఉంటుంది. అటుకుల అన్నము శ్రీరామచంద్రమూర్తికి నైవేద్యంగా పెట్టి స్వీకరిస్తే అన్ని రకాలైనటువంటి కష్టాలు తొలగిపోతాయి. ఇలా ఒక్కొక్క అన్నప్రసాదం నైవేద్యం పెడితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. శ్రీరామనవమి సందర్భంగా ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేసి ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించి రాముడి అనుగ్రహం ద్వారా సర్వశుభాలను సిద్ధింపజేసుకోండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అన్ని కష్టాలు పోగొట్టేటటువంటి శక్తివంతమైన ఆంజనేయ స్వామికి సంబంధించిన ఏ శ్లోకాన్ని శ్రీరామనవమి రోజు పఠించినట్లయితే సంవత్సరం మొత్తం ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీరామనవమి రోజు ఆంజనేయ స్వామికి సంబంధించిన ఒక శక్తివంతమైన శ్లోకము చదువుకుంటే సంవత్సరం మొత్తం ఆంజనేయుడి అనుగ్రహం వల్ల అన్ని కష్టాలు తొలగిపోతాయి. ఆ శ్లోకం సుందరకాండ ముప్పై తొమ్మిదవ సర్గలో చెప్పారు.
ఈ శ్లోకం గొప్పతనం ఏంటంటే జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు భద్రాచలం క్షేత్రంలో తన శిష్యులందరి చేత ఈ శ్లోకం చెప్పించాడు. అంతటి శక్తి ఈ శ్లోకానికి ఉంది. ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి అన్ని స్తోత్రాలలో ఉన్న అన్ని శ్లోకాల కంటే గొప్ప శ్లోకం ఇది. ఈ శ్లోకం సుందరకాండ ముప్పై తొమ్మిదో సర్గలో ఉంది. ఈ శ్లోకం ఎవరు చెప్తారంటే అశోకవనంలో సీతాదేవి ఆంజనేయ స్వామికి చెప్తుంది. ఆ శ్లోకం ఏంటంటే త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయ కరోభవ. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థాన్ని పరిశీలిస్తే త్వం అంటే నీవు, అస్మిన్ కార్యనిర్యోగే అంటే ఒక పనిని పూర్తి చేయటానికి నువ్వు కేటాయించబడిన వాడివి అని అర్థం. ప్రమాణం హరిసత్తమ, హరిసత్తమ అంటే వానరోత్తమ అని అర్థం. వానరోత్తమ నీకు నమస్కారం, నువ్వు ఒక పనిని పూర్తి చేయటానికి కేటాయించబడిన వాడివి అని సీతమ్మవారు చెప్తుంది. ఆ పని ఏంటంటే రాముల వారి మీద కట్ కట్ కట్. ఆ పని ఏంటంటే రావణాసురుడి మీద రాముల వారు విజయం సాధించేలాగా ఆంజనేయ స్వామి చేయటం. ఆ పని చేయటానికి కేటాయించబడిన వాడివి. హనుమాన్ యత్నమాస్థాయ అంటే ఆంజనేయ నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, నీ పని నువ్వు చెయ్యి. దుఃఖ క్షయ కరోభవ, నువ్వు ఆ పని చేస్తే దుఃఖము తొలగిపోతుంది, దుఃఖము పటాపంచలైపోతుంది అని సీతమ్మవారు ఆంజనేయ స్వామితో అశోకవనంలో పలుకుతుంది. అది సుందరకాండ ముప్పై తొమ్మిదవ సర్గలో ఉన్న ఈ శ్లోకంలో ఉన్న భావం. ఆంజనేయ స్వామి సీతాదేవి ఇచ్చినటువంటి చూడామణి తీసుకుని వెళ్ళి రాముల వారికి ఇవ్వటం వల్ల ఆ తర్వాత రామ రావణ సంగ్రామం జరిగి రావణాసురుడు సంహరించబడ్డాడు, రాముడికి విజయం చేకూరింది. కాబట్టి ఆంజనేయ స్వామి తన ప్రయత్నము తను చేయటం వల్ల ఈ మంచి జరిగింది, ఆ ప్రయత్నాన్ని చేయమని సీతాదేవి చెప్పింది. అది ఈ శ్లోకంలో ఉన్న గొప్పతనం. శ్రీరామనవమి రోజు ఎవరైతే ఈ శ్లోకాన్ని వీలైనన్ని సార్లు పఠిస్తారో వాళ్ళకి సంవత్సరం మొత్తం ఆంజనేయుడి శక్తి వాళ్ళ వెన్నంటే ఉంటుంది, అన్ని కష్టాలు తొలగిపోతాయి. అయితే ఈ శ్లోకం చదువుతూ ఈ శ్లోకానికి ఇంకొక శ్లోకం సంపుటీకరణ చేయాలి, అంటే కలిపి చదవాలి. ఆ శ్లోకం ఏంటంటే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అంటే ఏంటంటే ఆపదాం అపహర్తారం, ఆపదలన్నీ అపహరించేవాడు, దాతారం సర్వసంపదాం, అన్ని సంపదలు ఇచ్చేవాడు, లోకాభిరామం, లోకానికి అభిరాముడు, సుందరమైన రూపం గలవాడు, భూయో భూయో నమామ్యహం, నీకు మళ్ళీ మళ్ళీ నమస్కారం చేస్తున్నాను అని చెప్పడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం.
అంటే మొదటి శ్లోకం రెండో శ్లోకం కలిపి చదవాలి. ఇలా వీలైనన్ని సార్లు చదవండి. మీకు సంవత్సరం మొత్తం ఏ కష్టము ఉండదు, ఏ బాధ ఉండదు. ఏ కష్టం వచ్చినా వెంటనే పరిష్కార మార్గం కనిపిస్తుంది. కాబట్టి అందరూ కూడా శ్రీరామనవమి రోజు త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయ కరోభవ అని చదివి వెంటనే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అని చదవండి. అలా వీలైనన్ని సార్లు ఈ రెండు శ్లోకాలు కలిపి చదవండి. రాముడి అనుగ్రహము, ఆంజనేయుడి అనుగ్రహం ద్వారా సంవత్సరం మొత్తం సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆ సమస్యలన్నిటికీ సులభమైన పరిష్కార మార్గాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.